హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనకు నవరాత్రులు మరియు దేవి నవరాత్రులు వీటిపై అవగాహన ఉంటుంది. విరివిగా ఆచరణలో పెడుతూ శ్రీమాత యొక్క అనుగ్రహంతో మన జీవితంలో వస్తున్న లోపములు తీర్చుకోవడంతో పాటు సకల విధములైన శ్రేయస్సులు పొందడంతో పాటు శక్తి మరియు సామర్థ్యత, ఐశ్వర్యము, జ్ఞానము పొందేందుకు ఎవరు వంతుగా వారు కృషి చేస్తూ ఉంటారు. మాఘమాసంలో వచ్చే గుప్త నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు, వారాహి నవరాత్రులు, ఇవి కూడా గుప్త నవరాత్రులుగా ఇంతకు ముందే చెప్పుకొని ఉన్నాం. ఈ గుప్త నవరాత్రుల యందు మనం ఏదైనా సాధన చేసినా, ఏ మంత్రము చేసినా మూడింతలు ఫలితం ఇస్తూ సకల విధములైన శ్రేయస్సులను చేకూరుస్తూ శ్రీమాత యొక్క అనుగ్రహము అతి శీఘ్రంగా పొందేందుకు దోహదపడే విశేష దినములలో ఈ నవరాత్రులు ఒకటి. అయితే ఇప్పటికే మనం వారాహి యొక్క చాలా మంత్రములు చెప్పి ఉన్నాం. వాటిలో మీకు వీలైన మంత్రములు చేయండి. మంగళవారం ఇరవై నాలుగవ తేదీ రాత్రివేళ అమావాస్య ప్రారంభమవుతుంది. బుధవారం ఉంటుంది. గురువారం నుండి ప్రారంభం అగు అనగా గురువారం రాత్రి నుండి ప్రారంభమైన నవరాత్రులు పదకొండు రోజుల వరకు చేయబడతాయి. నవరాత్రులు అంటే ప్రతి వారు తొమ్మిది రోజులు పాలిస్తూ ఉంటారు. కానీ Ratnasri హిందూ సేవా సమాజ్ పదకొండు రోజులు చేస్తూ ఉంటుంది. దానికి కారణం అమావాస్య యజ్ఞముతో ప్రారంభించి తొమ్మిది రోజులు నవరాత్రులు పూర్తి చేసుకున్న తర్వాత దశమి అంటేనే చాముండేశ్వరి యొక్క పర్వదినం కాబట్టి దశమి రోజు మన యొక్క Ratnasri పీఠదేవత అయిన చాముండేశ్వరి యజ్ఞముతో పూర్తి చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా చాలా విశేషమైన పూజలు చేయాలని Ratnasri మీ ముందుకు వస్తుంది. కాగా తగు మంత్రములు కూడా అందించాలని తమ వంతుగా కృషి అయితే చేస్తూ ఉంటుంది. దానిలో భాగంగా పిల్లలు విద్యావంతులు కావాలని, లేక మనమే జ్ఞానవంతులుగా రూపొందాలని, మనకు జ్ఞానము, ధైర్యము, సాహసోపేతమైన నిర్ణయములు, సమయస్పందన అనగా ఏ సమయానికి ఏం మాట్లాడి అక్కడ విజయం పొందాలి అనుకునే వాళ్ళు, లేక తమ పిల్లలు పరీక్షలయందు, విద్యలందు, పాఠవాలయందు అనగా చదువులయందు ఉత్తీర్ణత సాధించాలని కోరుకునే వాళ్ళు ఈ నవరాత్రులయందు వాగ్వాదిని సరస్వతి యొక్క మంత్రమును జపించి పిల్లల యొక్క ఉన్నతిని పొందగలరు. తాము కూడా కవులుగాను, పండితులుగాను, మహా విద్యావేత్తలుగాను రూపొందగలరు. అటువంటి మహత్తరమైన ఒక మంత్రము మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. అయితే ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. మనం ఇప్పటికే నవరాత్రుల యొక్క మంత్రములు, విధి విధానములు చాలా ప్రసంగంలో చెప్పి ఉన్నాం. అవి వినండి, అవగాహన పెంచుకోండి. అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించడం శ్రేయస్కరము మరియు శక్తిదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, నవరాత్రి సమయంలో ఉదయాన్నే లేచి అనగా బ్రహ్మముహూర్త సమయంలో లేచి ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని మనం ఏ దేవత యొక్క మంత్రము జపం చేసినా ఆ దేవతకు పీఠమును అమర్చి ముందు వారాహి దేవికి అయినంత వరకు మననం చేసి వారాహి యొక్క మంత్రం కనీసం నూట ఎనిమిది సార్లైనా జపించిన తరువాత మనం ఏ మంత్రము చేస్తున్నామో ఆ మంత్రము విధియుక్తంగా అనగా గురువు చెప్పిన సంఖ్య అనుసరించి ఉదయం జపం చేయాలి. అయితే ఇప్పుడు నడుస్తున్నవి రాత్రులు కాబట్టి అనగా నవరాత్రులు ఇవి రాత్రి వేళ చేసే సాధనలు కాబట్టి ఆ యొక్క మంత్ర విధానం అనుసరించి రాత్రి, మిడిరాత్రి, మధ్యరాత్రి, నిశారాత్రి అనుసరించి చేయవచ్చు. లేదా సాధారణ గృహస్థ ధర్మం ఆచరిస్తున్న వాళ్ళు ప్రదోష సమయంలో కూడా మరల దేవతకు పంచపూజలు, షోడశోపచార పూజలు చేసి ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. సరస్వతి దేవి అంటేనే సౌమ్య దేవత, శక్తివంతమైన దేవత. విద్య లేనిదే మనిషి కూడా పసివిగా ప్రవర్తిస్తాడు. ఒక పామరుడైన మానవుడు పండితుడిగా రూపొందాలన్నా, ప్రపంచం అతనికి వెలుగెత్తి చూడాలన్నా, ప్రతి వారు అతన్ని గౌరవించాలన్నా విద్యామూలం. విద్యకు సరస్వతి యొక్క అనుగ్రహం మూలం. ఇప్పుడు చెప్పబోయే మంత్రమును ఉదయం పదహారు మాలలు, సాయంత్రం పదహారు మాలలు జపం చేసి పదకొండు రోజులు ఈ నవరాత్రులలో దేవత యొక్క అనుగ్రహం పొందవచ్చు. ప్రతిరోజు పీఠమయందు పసుపు కుంకుమతో శ్రీమాతను పూజిస్తూ ఈ మంత్ర జపం చేసి ఆ పసుపు కుంకుమను తమ పిల్లలకు బొట్టుగా ధరించిన లేక వారి యొక్క పిల్లలకు కొంచెం తినిపించిన, యజ్ఞములో మిగిలిన నేయిని అనగా యజ్ఞ ప్రసాదమును పిల్లల యొక్క నాలుకపై రాస్తూ ఉన్న పిల్లలు అభేద్యమైన జ్ఞానవంతులుగాను జ్ఞాపక శక్తి పెంచుకొని తాము చదువుకున్నది జ్ఞాపం ఉంచుకొని పోటీ పరీక్షలయందు మరియు చదువుతున్న చదువులయందు ఉత్తీర్ణత తప్పక సాధించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ నవరాత్రులలో ఈ మంత్రము చేయలేని వాళ్ళు ఖాళీ సమయంలో చేయాలంటే ఇరవై ఒక్క రోజులోగా లక్ష జపం పూర్తి చేసి పంచాంగ విధులు పూర్తి చేసి శ్రీమాత సరస్వతి దేవి యొక్క అనుగ్రహం పొంది మనం ఇంతకు ముందు చెప్పే ఫలితములన్నీ అతి సునాయాసంగా పొందగలరు. ప్రసంగం వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీ వాగ్వాదిని సరస్వత్యై నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీ వాగ్వాదిని సరస్వత్యై నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీ వాగ్వాదిని సరస్వత్యై నమః. దేవత స్వరూపులారా, ఏ మంత్రమైనా వాచక జపమే చేయాలి, మానసిక జపం పనికిరాదు. ముందు ప్రసంగాన్ని వినండి, ఓపికతో నేర్చుకోండి, తర్వాతే సాధనలు చేయండి. లేదా గురువులను సమీక్షించి గురువు యొక్క అధిపాజ్ఞలతో ఉంటూ చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. ప్రత్యక్షంగా మాతో సంప్రదించలేము అనుకున్న వాళ్ళు లేదా మా వద్ద నుండి మంత్రం పొందాలనుకునే వాళ్ళు యజ్ఞం చేయించుకొని యంత్రం మేము పంపిస్తాం. ఆ యంత్రమును పూజిస్తూ మంత్రజపం చేసి దేవత యొక్క అనుగ్రహం తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో మనస్కామ్య సంపూర్ణముతో ఆనందకరమైన భోగయుక్తమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా నిర్మించుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.